ఓకే, సో మరి ఇక ఆలస్యం చేయకుండా బోల్డ్ అన్ని ధమాకా బ్లాక్ బస్టర్స్ని మనకి అందించినటువంటి మన డైరెక్టర్ గారికి ఇప్పుడు వేదికపైకి ఆహ్వానం పలికేద్దాము. త్రినాథరావు నక్కినా గారు, the Trinatha Rao Nakkina ఎంటర్టైనర్గా మన ముందుకు తీసుకొస్తున్నటువంటి డైరెక్టర్ గారు, please welcome on to the stage. And మరి ఇక నేను రెడీ అంటూ మన ముందుకు వస్తున్న హవీష్ గారికి సాదరంగా వేదికపైకి ఆహ్వానం పలికేద్దాము. This time నేను రెడీ అని దేనికి అంటున్నారు హవీష్ గారు అన్నది చూడాలి మనం. So welcoming the birthday boy Havish గారు on to the stage. Okay, ఒక్కసారి మా మీడియా ఫ్రెండ్స్ కోసం గ్రూప్ పిక్చర్.
ఇచ్చారండి మైక్. నిందాక నుంచి నేను రెడీ అయిపోతే మాట్లాడదామని మీరు ఇప్పుడు ఇచ్చారు ఫైనల్గా నాకు మైక్ అనుకున్న దాన్ని కాదు, But మీరు అన్నీ కవర్ చేస్తారు.
అన్నది అనుకుంటా చెప్పేద్దామని కదా. I know.
సో ఇక్కడున్న మీడియా పెద్దలకు, తెలుగు సినిమా అభిమానులకు, ఇక్కడికి వచ్చినందుకు hearty welcome and thanks lot. ఇది నా ఫస్ట్ ఫిల్మ్ తెలుగు మూవీస్లో యాజ్ డెబ్యూట్ ప్రొడ్యూసర్ కింద. సో ఇది మా ఫాదర్ ఒక ఎడ్యుకేషనలిస్ట్ కింద చాలా సర్వీస్ చేశారు. అలానే ఒక ప్రొడ్యూసర్ కింద చాలా ఫిల్మ్స్, ఒక 6 ఫిల్మ్స్ ఇండస్ట్రీకి మంచి మంచి హిట్స్ ఇచ్చారు. ఫిలిమ్స్ లైక్ జీనియస్, రాక్షసుడు, మన్పన్నే, సెవెన్ ఇలాంటి మంచి హిట్స్ ఇచ్చారు. సో నాకు చిన్నప్పటి నుంచి ఆయన లెగసీ ముందుకు తీసుకెళ్ళాలనేదే నా డ్రీమ్. సో ఫైనల్గా ఎలాగో ఎడ్యుకేషన్ సైడ్ నేను ఆల్రెడీ చేస్తున్నాను. సో ఇప్పుడు ఫిల్మ్స్ ద్వారా కూడా ఆయన legacy I wanted to take it forward. So ఇవాళ ప్రొడ్యూసర్ కింద డెబ్యూ చేస్తా త్రినాథరావు గారు లాంటి పెద్ద పెద్ద డైరెక్టర్తో నా ఫస్ట్ ఫిల్మ్ చేయటం నాకు ఇంకా ఆనర్గా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. So <laughs> thank you sir. So ఆయన త్రినాథరావు గారు జస్ట్ ఒక డైరెక్టర్ కింద కాదండి, నాకు ఆయన మంచి ఫ్యామిలీ ఫ్రెండ్ కింద నాకు ఎన్నో ఇయర్స్ నుంచి తెలుసు. సో ఆయన ఎప్పుడు ఇంటికి వచ్చినా హీస్ ఫిల్డ్ విత్ హ్యూమర్, ఎప్పుడు నవ్విస్తానే ఉంటారు. సో ఆయన చూడంగానే నేను నవ్వటం మొదలుపెట్టాను ఈ మధ్యన. సో ఆయన లాంటి ఎక్స్పీరియన్స్ డైరెక్టర్తో పనిచేయటం it's an experience for me, it's learning experience. And అలానే the crew and cast and we have a beautiful music director Mickey గారు అండ్ మన డిఓపి గారు అండ్ మన ప్రవీణ్ పూడి గారు, సో నిజార్ గారు and beautiful Barbie doll our actress You know so కావ్యాని so కావ్యతో కలిసి వర్క్ చేయటం కూడా it's so beautiful, and she is a beautiful soul also. She is very friendly and అసలు ఏమి ఇబ్బంది పెట్టదు సెట్స్లో. మాకు ముందు వెనక్కి అన్నీ మూవ్ అవుతా ఉన్నా ఆమె చాలా అండర్స్టాండింగ్గా డేట్స్ మార్చుతూ ఉన్నా ఆమె చాలా పొలైట్గా మాతో చాలా హెల్ప్ చేసింది. సో మీరు టీజర్ చూసారు, టైటిల్ అనౌన్స్మెంట్ చేసాము. So I hope all of you like it and me blessings నాకు కావాలి. సో నేను ఇండస్ట్రీకి ఒక పెద్ద హిట్ ఇద్దామని రెడీ అయ్యి వచ్చాను. So I need your blessings. Thanks a lot.
Super అండి, thank you so much. So
Thank you, thank you so much. ఎన్నో బర్త్డేస్ జరుపుకున్నా కానీ బట్ ఈ బర్త్డే చాలా స్పెషల్గా ఉంది. పర్టికులర్గా ఎన్నిసార్లు ఇన్ని thank యూలు కానీ ఎన్ని విషెస్ కానీ నాకు ఎప్పుడు రాలేదు. అలాగే మీ అందరు కూడా నన్ను ఇప్పటివరకు అందరు సపోర్ట్ చేస్తున్న మీడియాకి అలాగే ఆడియన్స్కి కూడా నా ఫస్ట్ మూవీ నుంచి నువ్విలా కాడి నుంచి అంత పెద్ద హిట్ చేశారు. అలాగే జీనియస్ కూడా చాలా బాగా రన్ అయింది. తర్వాత సెవెన్ కూడా బాగా చూశారు. So thank you very much for all of that ముందుగా. సో నన్ను అందరూ అడుగుతూ ఉంటారు ఎందుకు ఇంత గ్యాప్ తీసుకుంటారు అని. సో నేనైతే ఎవ్రీడే ఒక సినిమా రిలీజ్ చేయాలని ఉంటుంది నాకు, బట్ అవ్వలేదు. బట్ అంటే at the same time low quality films చేయకూడదు, ఏదైనా చేస్తే క్వాలిటీగా చేయాలనేదే నా తపన డెఫినెట్గా. బట్ నాకు యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. So I hope God gives me lot more chances. So every single day that I get an opportunity, I feel really blessed. So when I act, I feel very happy. And so ఈ సినిమా వచ్చి త్రినాథ్ గారు మా ప్రొడ్యూసర్, మా చెల్లి, మా నిఖిలా గారు చెప్పినట్టుగా మా ఫ్యామిలీ ఫ్రెండ్ ఎప్పటి నుంచో త్రినాథ్ గారు. ఫ్యామిలీ ఫ్రెండ్ అంటే నేను ఒరిజినల్గా సినిమా చేయడం కోసమే పిలిచాను, బట్ ఆయన ఫ్యామిలీ ఫ్రెండ్ అయిపోయారు. సో ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఆయన ఎంత బాగా రిసీవ్ చేసుకుంటారు అందరినీ. సో ఆ విధంగా సో మేము ఎప్పుడో సినిమా చేయాల్సింది, బట్ ఆయన బిజీగా ఉండటం వల్ల ఇంత డిలే అయింది. బట్ స్టోరీ కూడా చాలా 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 బ్రిలియంట్ మూవీ. I think Trinath గారి మూవీస్ అన్నింటిలో కంటే కూడా ఇది బెస్ట్ స్టోరీ అని నేను డెఫినెట్గా చెప్తాను. సో అంత బాగుంటుంది సినిమా. సో అలాగే ఇందులో ఉన్న ప్రతి యాక్టర్ కూడా they are acting so so well that the experience that I'm gaining by being with them, just by being there, including మా తమ్ముడు సాంప్రదాయని, వాడితో సహా, వాడు కూడా నాకంటే బాగా యాక్ట్ చేస్తాడు. So yeah, so it is my pleasure working with all of you guys. Thank you for accepting no to act with me and all. And likewise మా టెక్నీషియన్స్, మన మిక్కీ జే మయర్ కానీ, అలాగే నిజార్ గారు ఫ్రేమ్స్ పెడితే అసలు ఎంత బ్యూటిఫుల్. నా ఫ్రెండ్స్ కొంతమంది నా దగ్గర టీజర్ ఉంటే చూపిస్తే, ఏంటిది ఇది, మా పెద్ద సినిమాలో ఎందుకు ఇంత క్లారిటీ రావట్లేదు, ఏంటి నువ్వేం చేశావు? నేనేం చేయలేదు బాబు, మా కెమెరామెన్ చేశాడు అని చెప్తుంటే, అదేంటి అదేంటి మరి వాళ్ళు ఎందుకు చేయలేకపోతున్నారు? నాకేం తెలుసు, వెళ్ళి నాన్నాడు. మాకు మంచి కెమెరామెన్ ఉన్నాడు కాబట్టి మా అంత ఎక్స్ట్రాడినరీ వర్క్. సో ఆయన కూడా, సో నా సినిమా ఇదివరకు చేశారు డైరెక్షన్. ఈ సినిమా త్రినాథ్ గారి కోసం, నా కోసం స్పెషల్గా చేస్తున్నారు. So I'm very happy. So అలాగే ప్రవీణ్ పూడి గారు కూడా అడగంగానే ముందుకొచ్చి చేస్తున్నారు. So I'm very thankful to you. So I think it's one of the best birthdays for me. So thank you all for being here. <laughs> Thank you, thank you so much. So I'm looking forward to seeing you all in theaters soon. Yeah, thank you, thank you so much.
మిమ్మల్ని అందరినీ థియేటర్లో చూడడానికి నేను రెడీ. ట్రాన్స్లేట్ చేశా. ఓకే సార్, మీరు రెడీయా ఇప్పుడు? ఎస్. సో త్రినాథరావు గారు రెడీ.
రెడీ రెడీ. యా.
తెలుసు కదా.
ఓకే, తెలుసు కదా అంటే తెలీదు అంటే మరీ వెనక back. Hello, hi, good evening, happy birthday hero గారు. I think this is your best birthday today because there's lot of people coming wishing you, and ఈరోజే మనం అన్ని టైటిల్ మొత్తం అనౌన్స్ చేసుకుని కలిసి we thought we're going to miss your birthday, but we didn't. Once again, happy birthday and wishing you ఈ బర్త్డే నుంచి, ఈ సినిమా నుంచి మొత్తం లైక్ ఈ సినిమా మొత్తం సక్సెస్ తీసుకురావాలని మీకే కాదు మా అందరికీ. అండ్ డైరెక్టర్ గారు, all the very best to you also. Thanks for choosing me for this character. ఈ సినిమా మొత్తం అయిపోయే సమయానికి కనీసం ప్రీ రిలీజ్ టైంలో అయినా నా పేరుని పూర్తిగా పలుకుతారని నేను <laughs> ఆశిస్తున్నాను. నేను చేసింది 3 రోజులు, అప్పుడే నాకు సహస్రనామ ఏమంటారు నామకరణాలు చేసేసారనమాట. పాపం నాది కొంచెం క్లిష్టమైన కష్టమైన పేరు కాబట్టి can understand sir. And wishing everybody. నేను ఇక్కడ చాలామంది తోటి నటులని మహానుభావులని కలుసుకున్నాను. అందులో ఈయన మా హీరో గారు, చిన్న హీరో గారు స్కూల్లో, I mean సెట్లో, like lot of fun is there. And hearty welcome to our princess Kavya. గట్టిగా చెప్పట్లు, కొంచెం లేట్గా వచ్చింది కాబట్టి పిల్ల.
Yes, here we have our,
I'm so sorry Manjusha, నేను యాంకరింగ్ చేయట్లేదు, మా హీరోయిన్ కనబడిందని.
తెలుసు, అందుకే నేను తీసుకుంటున్నా, మళ్ళీ ఎక్కడ కట్ చేస్తారు అని. Yes, the gorgeous and talented Kavya Thapar to please welcome on to the stage. We all eagerly waiting for you. <laughs> Yes, of course, speech.
Yes, no, no, no speech, that's it. ఇందాక మా వాళ్ళంతా చెప్పినట్టు పూర్తిగా కామెడీ సినిమా, కడుపారా నవ్వుకునే సినిమా. చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ కామెడీ చేయడం, it's really fun. Thank you so much మా అందరినీ విష్ చేయడానికి వచ్చినందుకు మీడియా మిత్రులకి అందరికీ once again, and congratulations. Thanks Manjusha, thank you.
Thank you Hariteja, thank you so much. Kavya Thapar రాగానే స్టేజ్ అంతా గలగలా అయిపోయింది.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన వీడియో మిత్రులందరికీ thank you. ఇంకా స్పెషల్గా మా బర్త్డే బాయ్కి happy birthday to you again, once again thank you. ఇందాక అక్క అడిగింది, నేను రెడీ దేనికి, ఎందుకు ఇది ఇద్దరు కలిసి ఎందుకు అంటే, ఎందుకంటే వాళ్ళిద్దరు ఎందుకు రెడీ అంటే హిట్ కొట్టడానికే రెడీ. ఇది న్యాయం, ఇది ఫిక్స్, రాసి పెట్టుకోండి, ముందే చెప్తున్నా. ఇప్పుడు మీరు చూసిన జస్ట్ స్టార్టర్స్ మాత్రమే, ఫుల్ మీల్స్ ఇంకా బాకీ ఉంది మేరే దోస్త్. Thank you and have a nice day.
అరే రే, okay, super, thank you so much. That was a super.